ఇంత పొద్దున ఏడకెళ్తున్నావురా? ఫ్రెండ్స్ అందరం పార్టీ చేసుకుంటున్నాం నాన్న. పార్టీ అంటే మందు పార్టారా? లేదు నాన్న, మా ఫ్రెండ్స్ మందు తాగుతారు, నేను థమ్స్అప్ తాగుతా. ఈరోజు థమ్స్అప్తో మొదలుపెట్టి రేపు బీరు, ఎల్లుండి బ్రాండి. ఆ తాగిన మైకంలో ఏదో లారీ కింద పడితే మాకు కడుపు కోత. ఇదంత అవసరమారా? పార్టీ లేదేం లేదు, నడు ఇంట్లో నడు. మీరు అన్నట్టేం ఉండదు నాన్న. నేను కూడా మొదట్లో థమ్స్అప్తో మొదలుపెట్టి అన్ని బ్రాండీలు తాగినా, ఏది దొరకక చివరికి సారా కూడా తాగినారా. నువ్వు అంటుంటావు వారా ఎప్పుడు నాన్న నువ్వు ఏం సంపాదించలేదని. పది సంవత్సరాలు నేను సంపాదించింది మొత్తం ఈ తాగుడుగా తగలబెట్టినారా. రోజు తాగి తాగి ఒకరోజు ఆరోగ్యం బాగాలేక డాక్టర్ కాడకు పోతే నువ్వు మందు తాగితే చచ్చిపోతావు అన్నాడు. అప్పుడు నీకు ఐదేళ్ళు రా. నీ మొహం చూసి నీ కోసం మెల్లమెల్లగా ఈ మందు మానేసినరా. నువ్వు నాలాగా కావద్దని నా బాధ బిడ్డ. నువ్వు లోపలికి వెళ్ళు. ఈరోజు నీకు నచ్చిన వంటకాలు మీ అమ్మతోనే చేపించుకొని తినిపో బిడ్డ. సరే నాన్న. ఈ మహమ్మారి మందుని అలవాటు చేసుకొని మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దని నా మనవి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.